నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శావల్యాపురం మండలం పొట్లూరు గ్రామంలో బహుళ ప్రయోజన సౌకర్య గోదాం ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. మక్కెనను కలిసిన నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు మక్కెన అడుగుజాడలు నడుస్తామని వెల్లడి. జంగమహేశ్వరపాడులో దాడుల్లో గాయపడిన వారిని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు దాడులపై ఖండన. శావల్యాపురం మండలం పొట్లూరు గ్రామంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన బహుళ ప్రయోజన సౌకర్య గోదాం ప్రారంభోత్సవం చేపట్టారు. నలభై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన ఐదు వందల మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల బహుళ ప్రయోజన సౌకర్య గోదాంను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఆయన వెంట నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో పోట్లూరులో చేసినటువంటి అభివృద్ధి ఏంటో మీరు ఒక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన సెంటర్లో నిలబడగానే అద్భుతమైనటువంటి గ్రామ పరిపాలనా కేంద్రం, అద్భుతంగా రైతులకి అన్ని విషయాల్లో తోడుగా ఉండేది రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్. నిజంగా ఆ సెంటర్లో చూస్తే ఇక్కడ మాట్లాడే రైతు సోదరులు అని చెప్పుకుంటున్న వాళ్ళందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, రైతు అంటే ఎలా ఉండాలో ముందు అది గత ప్రభుత్వంలో చేసినటువంటి నాయకుల్ని అడగండి. రైతు అంటే ఏమిటో తెలుసా నీకు అని మీరు అడగాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఒక రైతుకి అవసరమైనటువంటిది ఒక్క పని ఆయన చేస్తుంటే చెప్పమని అడుగుతూ ఉన్నాను. నేను రైతుగా రైతు భరోసా కేంద్రం నిర్మాణం జరిగింది, గ్రామ పరిపాలనా కేంద్రం నిర్మాణం జరిగింది, పేదవాళ్ళకి వైద్యం చేసుకునే దానికి హెల్త్ సెంటర్ నిర్మాణం జరుగుతోంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేవారికి రైతులందరూ పండించిన పంటని మరి సాగు పెట్టుకునేదానికి, దాచుకునేదానికి ఇందులో పెడితే ప్రభుత్వం నుంచి కూడా నైంటీ పర్సెంట్ డబ్బు ఇవ్వడం జరుగుతూ ఉంది తక్కువ వడ్డీకి. అవసరమైంది అమ్ముకుంటే రేటు తక్కువ అడుగుతున్నారు. ఈ గోడల్లో పెట్టుకుంటే డబ్బులు ఇస్తారు, రేటు పెరిగినప్పుడు మనం దాన్ని అమ్ముకునేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి గోడనే మన ఊర్లో కట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడ కళ్యాణ మండపానికి పెద్ద చెప్పారు మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఈ ఊరు దత్తు తీసుకున్నామని చెప్పారు. ఏదబ్బా నీ దత్తు తీసుకున్న దాంట్లో నువ్వు ఏమి చేశావని అడిగితే ఒక్క సమాధానం నువ్వు చెప్పగలవా అంటే మీ దగ్గర సమాధానం లేదు. అదేవిధంగా ఈరోజు ఆ కళ్యాణ మండపానికి మనం నా ద్వారా ఇచ్చింది యాభై లక్షల రూపాయలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమంలో మన స్కూల్లో చూడండి, దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు బ్రహ్మాండంగా అద్భుతంగా టేబుల్స్, మరుగుదొడ్లు, అదేవిధంగా సైకిల్ స్టాండ్ అన్ని వనరులు కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఆనాడు కృష్ణాపురం దాకా వెళ్ళాలంటే ఈ గ్రామంలో ఎంత రిస్క్ ఫేస్ చేశారో మీ అందరికీ తెలుసు. ఎన్ని అవస్థలు పడ్డారో మీకు తెలుసు. ఆ అవస్థల్లో భాగంగా నేను చెప్పాను, కంపల్సరిగా ఈ రోడ్డు ఈ రోడ్డు వచ్చేసరికి కాలనీ దగ్గర ఆగిపోయింది. ఆ రోడ్డు వేయించింది నేను, ఇళ్లపాటు దాకా వరికుంట దాకా వేయించాను. ఇక్కడికి వచ్చేవరకు కాలనీ దగ్గర నుంచి ఊర్లోకి రావడానికి మోకాలు లోతు గొయ్యిలు ఉన్నాయి పరిస్థితి. ఎప్పుడూ ఏదైనా కనిపించలేదు. నేను కూడా ఈ రోడ్లన్నీ వేసిన తర్వాత దాన్ని కొంచెం అబ్జర్వేషన్ చేయలేకపోయాను. నేను గడప గడప ప్రభుత్వం అని చెప్పి వచ్చిన రోజున చెప్పాను, కంపల్సరిగా ఈ రోడ్డు వేయాలి. ఎంత ఖర్చు అయిందంటే యాభై లక్షలు అయిందన్నారు. గడప గడప తిరిగిన దాంట్లో నా దాంట్లో ఇరవై లక్షలు అప్పటికప్పుడు పెట్టి మళ్ళా ప్రతిమా డబ్బు కూడా ఏర్పాటు చేసి మినరల్ ఫండ్స్ కూడా తెప్పించి ఈ ఊరి మీద కాన్సన్ట్రేషన్ చేసి మన ఊరి అవసరం తీర్చాలని అన్ని విధాలా ఆ రోడ్డు వేపించాడో మీ అందరూ చూశారు. ఇదే దేవదానం గారు అక్కడ చర్చికి ఆగిపోయిందనంటే నేను ఆ రోజు ఆ బండలు తవ్వేది అంటే మూడు లక్షల రూపాయలు పంపించడం జరిగింది.
రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ప్రజాపోరు కార్యక్రమం జయప్రదం చేయాలని జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి మేడం రమేష్ పిలుపునిచ్చారు. వినుకొండపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి యొక్క ఆదేశానుసారం వినుకొండ నియోజకవర్గంలో కూడా ప్రజాపోరు కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీ శావలాపురం మండలం కనుమల్లపూడి గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి అనంతరం మండలం మొత్తం కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఈపూరు మండలం, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వినుకొండ రూరల్ మండలం, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో నూజెండ్ల మండలం, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో బొల్లాపల్లి మండలంలో సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఇంటికి సురక్షిత మంచినీటిని సరఫరా చేయాలన్నది ప్రధాన ఉద్దేశమని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. శావలపురం మండలం వెల్పూరు గ్రామంలో జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటి రూపాయల నిధులతో గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలలో ఎనిమిది వందల గృహములకు నీటి కుళాయిలను ఏర్పాటు చేయడమైనదని ఆయన తెలిపారు. అలాగే వీటితో పాటు గంటావారిపాలెం నుండి వేల్పూరుకు తార్ రోడ్ నిర్మాణం చేశాము. గ్రామంలో గ్రామ సచివాలయం, రైతుల కోసం రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్ల నిర్మాణంతో పాటు సొసైటీ బ్యాంక్ ద్వారా కోల్డ్ స్టోరేజ్తో ఏర్పాటు గోదాం నిర్మాణం చేశాం. కాలువ కట్టపై రోడ్డులను నిర్మాణం చేశామని తెలిపారు.
గంగమ్మ గుడి ఎప్పుడైతే మనం ప్రతిష్ట మనం శంకుస్థాపన చేసుకోగలిగామో, గతంలో ఎప్పుడైతే వదిలేసామో, అప్పటికి మన గ్రామంలో అమ్మ ఉన్నప్పుడు అమ్మని మనం అంత స్థాయిలో చూడలేనా చూడలేదని దాని అర్థం. అమ్మకి కరెక్ట్ గా మనం టెంపుల్ నిర్మాణం చేస్తుండగానే ఈ రోజు ఇందాక శ్రీనివాస్ చెప్పినట్టు అమ్మ చెరువుకి మరి పైపు లైను, మరి అదేవిధంగా వీటన్నిటికీ డబ్బు, వీటన్నిటికీ పైప్ లైన్లు వేసి ఆయన కాంట్రాక్టరు, ఏపిచ్చి ఆయన ఎంపీపీ, ఏడ ఎమ్మెల్యే, అందరికీ దారులు క్లియర్ అయింది. ఎప్పుడైతే గంగమ్మ గుడి శంకుస్థాపన మనం ప్రారంభం చేసుకున్న శంకుస్థాపన జరిగిందో అప్పుడే కాలనీకి పరిగెత్తుకుంటా అమ్మ నీళ్లు అవకాశం కల్పించింది. ఇది గొప్ప అవకాశాలు, ఇవి ఇది కాదనలేనివి.
దేవుడు దైవం, దైవ బలం మనం ఎంత మన ఇది చేసినా అమ్మవారి అనుగ్రహం అంతనే కావాలి. మనం అది అంతా మనం బాగా చేసాం, మనమే తెలివి కల్లాలం అనుకుంటే కాదు, అది దేవుడి అనుగ్రహం కూడా ఎంతో కొంత మనకు ఉండాలి. ఉంది కాబట్టే ఇవన్నీ చేసుకున్నామని అవన్నీ అవకాశాలు వచ్చినాయని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఇవాళ అదేదో మా అందరికి రాలేదని అనుకుంటారు. అసలు ఉండేదానికే లేదు, ఎవరు కాదంటారు. ముందుకొచ్చి చేసే వాళ్ళు ఉంటే ఎవరు వద్దంటారు. ఇక్కడ పార్టీలు ఎవరు చూడలేదు, పార్టీ కోసం గుడి కట్టలేదు, పార్టీ కోసం అడగలేదు. అవకాశం వచ్చింది, పది లక్షల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ కింద పెట్టించాను. మరి ఒక ఐదు లక్షలు నా తరపు నుంచి ఏర్పాటు చేశాను. ఇంకా మళ్ళా అందరూ దాతలు దానికి అవకాశం ఇచ్చారు, టెంపుల్ నిర్మాణం చేసుకుంటున్నాం. ఇక్కడ కాలనీ కూడా నెక్స్ట్ ఫేజ్ ఇల్లు కడతారు. ఇక్కడ ఒక సిటీ మాదిరిగా ఒక టౌన్ వాతావరణం తీసుకొచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నాం. మరి అదేవిధంగా వీళ్ళందరూ చెప్తారండి, ఈ ఊర్లో పెద్దవాళ్ళు అందరూ చెప్తుంటారు, వాళ్ళే పెద్దలు అనుకు మేము ఎప్పుడు కాదనలేదు, మేము చిన్నవాళ్ళంగానే భావించుకుంటాం, మేము ఎప్పటికీ చిన్నవాళ్ళమనే చెప్తాం, మేము ఎప్పటికీ చాలా చిన్నవాళ్ళమయ్యా, మేము చిన్న స్థాయిలో ఉండి ఏదో ఇలా ఉన్నామని చెప్తాను. కానీ నేనేందో ఇదంతా సృష్టించానని నేనేమి చెప్పలేదు. చెన్నకేశ్వర స్వామి టెంపుల్ ఎవరు ఏమనుకున్నా వాస్తవాల్ని ఈ గ్రామాలకు ఈ గ్రామంలో ప్రజలకు తెలుసు కదా. ఎవరి కుటుంబానికైనా హాని చేసామంటే తప్పు, ఎవరి కుటుంబాలైనా ఇబ్బంది పెట్టారంటే తప్పు, ఎవరు సొమ్మన్నా తీసుకున్నామంటే తప్పు, ఎవరినన్నా అన్యాయం చేశానంటే తప్పు, ఎవరికైనా వాళ్ళ మనసు కష్టపెట్టానంటే తప్పు. నేను ఎలాంటి తప్పు చేయలేదు. ఈ ఊరంటే మంచి, నాకు జన్మనిచ్చిన నా అమ్మతో సమానం నా ఊరు ఏల్పూరు, అది నేను చెప్తాను.
వినుకొండపట్నం టీడీపీ కార్యాలయం నందు నందమూరి తారకరత్న మొదటి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యాలయంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆమె వెంట టీడీపీ నాయకులు ఉన్నారు. జంగా మహేశ్వరపాడులో ఇటీవల దాడులకు గురైన బాధితులను జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పరామర్శించారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దుర్గి మండలం జంగా మహేశ్వరపాడు గ్రామానికి చెందిన టీడీపీ బీసీ సామాజిక బాధితులను ఆదివారం పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గం జంగమహేశ్వరపాడులో మా టీడీపీ కార్యకర్తలపై ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన మనుషుల చేత అతి కిరాతకంగా దాడి చేయించారని, చివరికి పొలాలు ఇల్లు వదిలిపెట్టి పక్క గ్రామాల్లో తలదాచుకుంటున్నా కానీ వారిపై దాడులు చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ చెప్పండి.
దుర్గి మండలం జంగమేశ్వరపాడులో టీడీపీ కార్యకర్తల మీద, బీసీ యాదవ సోదరుల మీద అతి కిరాతకంగా దాడి చేపించాడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
కనపడుతుందా?
అంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించింది హత్యలు చేయటానికి, అలాగే దోపిడీలు చేయటానికి, దీనికేనా అని అడుగుతున్నా ఎమ్మెల్యేని. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది ఇలా కిరాతకంగా హత్యలు చేయడానికి, దుర్మార్గాలు చేయటానికా? జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి ఈ ముఖ్యమంత్రి. మీ పాలనలో బీసీ యాదవ సోదరుల్ని కిరాతకంగా గతంలో కోటయ్యని చంపారు మీ ప్రభుత్వం వచ్చినాక, ఆ తర్వాత అదే గ్రామంలో జల్లయ్యని చంపారు. ఈరోజు పాశంరాజు అంజీ గుమ్మా శ్రీని మీద హత్యా ప్రయత్నం చేశారు. వాళ్ళు పొలాలు వదిలిపెట్టి అన్నీ వదిలిపెట్టి పక్క గ్రామాల్లో తలదాచుకుంటున్నారు. అలాంటి వారిని కూడా ఏదో మళ్ళీ గ్రామంలోకి వెళ్ళి మళ్ళీ నివాసం ఉందామని చెప్పేసి మంతాలమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళి పొంగళ్ళు పెట్టుకొని, తల్లి మమ్మల్ని కాపాడు, మేము మా ఊరెళ్ళి మేము బతుకుతామని చెప్పేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేసుకొని గ్రామానికి వెళ్తుంటే సమాచారం సమాచారం తెలుసుకొని వాళ్ళని ఎంటబడి ఎంటబడి హత్యా ప్రయత్నం చేశారు.
ఫోన్ చేయండి సార్.
ఈ దుర్మార్గాలకి హద్దు లేదా అని అడుగుతున్నా. మూడు రోజుల నుండి ఇన్సిడెంట్ జరిగి నాలుగు రోజులైతే నిన్న సాయంత్రం వరకు మూడు రోజులు దుర్గిలో ఎవరైతే హత్యా ప్రయత్నాలు చేశారో వాళ్ళందరూ కూడా దుర్గిలో హల్చల్ చేస్తున్నారు. పోలీసుల ముందు కళ్ళ ముందు వీధులంతా తిరుగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పాశం రాజు పాశం రాజు రాజుని మిరపదోటలో తీసుకెళ్ళి హత్యా ప్రయత్నం చేసి మొత్తం హత్య దారుణంగా చచ్చిపోయాడని చెప్పేసి వదిలే కొట్టి గొడ్డలతోటి రాడ్లతోటి గొడ్డలతోటి కొట్టి చచ్చిపోయాడని వదిలేసి వెళ్ళారు. పోలీసులకు సమాచారం ఇస్తే ఎప్పుడో గంట తర్వాత వచ్చి నలుగురు పోలీసులు అతి కిరాతకంగా టెర్రరిస్టుల్ని ఏడ్చకపోయినట్టు గాయాలతోటి దెబ్బలతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పాస్యం రాజుని అతి పాశవికంగా, అతి కిరాతకంగా మిరపతోటలో ఈడ్చుకుంటూ నలుగురు కానిస్టేబుల్స్ ఈడ్చుకుంటూ వెళ్ళారంటే ఆ కాళ్ళకి వాళ్ళు దెబ్బ కొట్టిన దెబ్బలతో పాటు ఈ మిరపతోటలో ఈడిస్తే కాళ్ళన్నీ కూడా మొత్తం దెబ్బలు దాన్ని. అంటే పోలీసులను కూడా అంత కిరాతకంగా తయారు చేశారు. నేను అడుగుతున్న ఎస్పీని, మీరేం చర్య తీసుకున్నారు? గతంలో జల్లయ్యని చంపినప్పుడు ఈ ఎస్పీ ఉన్నప్పుడే జల్లయ్యని చంపారు, ఇదే ముద్దాయిలు చంపారు. అప్పుడు మీరు తగిన చర్యలు తీసుకొని ఉంటే, ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటే ఇవి జరిగాయనా? పోలీసులు అంటే భయం ఉంటే హత్యాయత్నం చేసిన వాళ్ళు పోలీసుల కళ్ళ ముందు, ప్రజల ముందు వీధుల్లో ఏ విధంగా తిరుగుతారు? ఎస్పీ సిగ్గుపడాల. ఇన్ని హత్యలు జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? హత్యలను ప్రోత్సహిస్తున్నారా? హత్యలు చేసి దౌర్జన్యాలు చేసి అధికారులు రావాలనుకుంటున్నారా? దానికి ఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు సపోర్టా? ఎవరిని వదిలిపెట్టాం. ఏ డిపార్ట్మెంట్లో ఎవరైతే తప్పు చేశారో, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో చట్టాన్ని దుర్వినియోగం చేశారో అలాంటి పోలీస్ అధికారులను వదిలిపెట్టాం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇదే పోలీస్ స్టేషన్లో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరి మీద మళ్ళీ కేసులు ఫైల్ చేస్తాం. వాళ్ళు ఎంత హోదాలో ఉన్నా సరే వదిలిపెట్టాం. ఈరోజు పోలీసులు ప్రోత్సాహం ఎక్కువ ఉండబట్టే, పోలీసుల సహకారం ఎక్కువ ఉండబట్టే పల్నాడులో, మాచర్లో, గురజాల్లో ఇంత పెద్ద ఎత్తున దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. అదే పోలీసులు వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తుంటే ఈ దుస్థితి వచ్చేది కాదు. ప్రభుత్వం వాళ్ళ బాధ్యత ఎరుగుండి ఇలాంటి ప్రోత్సహించకుండా ఉంటే ఇంత పరిస్థితి వచ్చేది కాదు. ఇది చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అంతకంతకు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈరోజు కోర్టుకి, నిన్న కోర్టుకు పెడితే త్రీ not seven పెట్టామని పోలీసులు చెప్తున్నారు. కానీ బెయిల్ ఈరోజు బెయిల్ తీసుకొని ఏ విధంగా బయటకు వస్తున్నారు? బెయిల్ ఏ విధంగా వచ్చింది? పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టుకి ఏం రిపోర్ట్ ఇచ్చిందని అడుగుతున్నా. ఒక త్రీ not seven కేసులో నిన్న కోర్టుకు పెడితే ఈరోజు బెయిల్ రావటం అంటే ఇది ఇది రాష్ట్ర చరిత్రలోనే ఒక దుర్మార్గాలకు తెరలేపుతా ఉంది. అంటే మీరు జడ్జీలను కూడా జడ్జీలను కూడా బెదిరించి ఈరోజు మీరు అంటే బెయిల్ ఇప్పించుకుంటున్నారా అని అడుగుతున్నా. ఈరోజు అధికార పార్టీ దుర్మార్గాలకు అడ్డే లేకుండా పోయింది. ఈరోజు three not seven attempt murder case పెట్టామని పోలీసులు చెప్తున్నారు. దానికి బెయిల్ ఒక్క రోజులో బెయిల్ ఏ విధంగా ఇచ్చారు అంటే జడ్జిని బెదిరించి ఇప్పించారా? మీరు ఏ విధంగా మీరు చేస్తున్నారని చెప్పేసి నేను అధికార పార్టీని నిలదీస్తున్నా. అధికార పార్టీకి రోజులు దగ్గర పడ్డాయి. రేపు ప్రజలే ఈ ప్ర ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి సమాధి కడతారు.
ఇలాంటి దౌర్జన్యాన్ని ఈరోజు ప్రజలు కోరుకోవట్లా, ఇలాంటి దుర్మార్గాలను ఈరోజు ప్రజలు కోరుకోవట్లా. ప్రశాంతంగా అభివృద్ధి కోరుకుంటున్నారు, శాంతిని కోరుకుంటున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాబట్టి వైసీపీ ప్రభుత్వం బంగాళాఖాతంలో కలపటం ఖాయం. ఈరోజు ప్రజలంతా కూడా ఈరోజు తెలుగుదేశం జనసేన పక్షాన ప్రజలు ఉన్నారు. ఇలాంటి దుర్మార్గాలకి చరమగీతం పట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళ మీద మళ్ళీ ఈరోజు పోలీసులు ఈ కేసులు నిర్వీర్యం చేసినా మేము వదిలిపెట్టాం. ఎవరైతే పోలీసులు తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఇలాంటి వాటికి భవిష్యత్తులో గుణపాఠాలు ఉంటాయని హెచ్చరిస్తున్నా.
నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుని మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన ఆయన్ను కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మక్కెన అడుగుజాడల్లో నడవడానికి మేము సిద్ధం అని మక్కెనకు మద్దతు తెలిపారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.